పాలయేకరి సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాయుడు గారికి, అట్లాగే జిల్లా అధ్యక్షురాలు దేవి గారికి, పెద్దలు శంకర్ అన్నకి, మండల పార్టీ అధ్యక్షులు గిరిబాబు అన్నకి, రంజిత్ అన్నకి, వాసన్నకి, సాయి అన్నకి, మహిళా అధ్యక్షురాలు అక్కకి, పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు బీసీలందరూ కూడా చాలా వరకు తెలుగుదేశం వైపు నిలబడి ఉన్నారు. అయితే గత ఎన్నికల్లో కొన్ని కారణాల రీత్యా జగన్మోహన్ రెడ్డి మోసపు మాటలు నమ్మి కొంత అటువైపు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా అప్రమత్తమయ్యారు, ఆలోచనలో పడ్డారు. బీసీలకు సముచిత స్థానం ఇచ్చింది, బీసీలను నెత్తిన పెట్టుకుని చూసుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం. తెలుగుదేశం అధికారంలో లేకపోతే బీసీలైనటువంటి మనమందరం ఎలా వెలవెల్లాడిపోతున్నామో అన్నటువంటి విషయం అందరికీ అర్థమైంది. చేప నీళ్ళల్లో ఉంటే బలం, ముసలి కూడా నీళ్ళల్లో ఉంటే బలం, ఏనుగు అడవిలో ఉంటే బలం. బీసీలకు తెలుగుదేశం అధికారం ఉంటేనే బలం, ఇది నిజం. నీళ్ళల్లో ఉన్న ముసలికి ఎంత బలం ఉంటుందో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు అంత బలం ఉంటుంది అని గట్టిగా నమ్మి ఈరోజు అన్ని బీసీ కులాల్లో ఉన్నటువంటి సాధికార కమిటీలు వారి వారి పరిధిలో, వారి వారి గ్రామాల్లో, వారి వారి మండలాల్లో, నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించి తెలుగుదేశం అభ్యర్థులు, అట్లాగే ఈరోజు జనసేన, బీజేపీ కూడా కలిసి నడుస్తూ ఉంది కాబట్టి మూడు పార్టీలు ఎక్కడైతే ఏ ఏ అభ్యర్థులు నిలబెట్టారో ఆ అభ్యర్థుల్ని గెలిపించడం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. వారందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. పూతలపట్టు నియోజకవర్గానికి వచ్చినటువంటి శివప్రసాద్ నాయుడు గారికి, అట్లాగే దేవి అక్క గారికి, సీనన్న గారికి, మీ అందరికి కూడా పూతలపట్టు నియోజకవర్గం ప్రజల పక్షాన, నా పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ ఒక్క రోజు ప్రచారమే కాకుండా మీరు వీలైనంత సమయాన్ని పూతలపట్టు నియోజకవర్గం మీద పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇతర నియోజకవర్గాల్లో కొంతవరకు కొంత బలమైనటువంటి ప్రచారం జరుగుతోంది. మనం సాధికార కమిటీలు పూతలపట్టులో కొంచెం ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే వైసీపీ దాష్టీకాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. కొన్ని బీసీ కాలనీల్లో ఓట్లు వేయనివ్వనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని బీసీ కాలనీల్లో ఇప్పటికి కూడా అమాయకంగా వాళ్ళ వైసీపీ వాళ్ళకు సంబంధించినటువంటి మాయలోనే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు ప్రభావితం చేసే విధంగా వీలైనంత వరకు నాతో సంబంధం లేకుండా మీరే క్యాండిడేట్లు అనుకొని మీరందరూ కూడా ప్రచారం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా చేతులు ఎత్తి నమస్కరించి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.